శ్రీనివాసరెడ్డి అన్న, వెల్లూరు శ్రీనివాసరెడ్డి అన్న, ఆడ కూర్చో.
అన్నా ఇక్కడ ఎవ్వరే కానీ నించోవద్దు.
Hello hello
కుర్చీలుంటే కూర్చోండి, లేకపోతే బండ మీద కూర్చోండి, లేకపోతే వెనకాలకి వెళ్ళండి.
hello hello.
మీడియా అయినా సరే, కాంగ్రెస్ పార్టీ కాడర్ అయినా సరే, లీడర్లు అయినా సరే, ఎవరే కానీ ఇక్కడ నించోవద్దు. మీరు కూడా ఇంక్లూడింగ్ you. అన్న మీడియా వాళ్ళు కుర్చీలలో కూర్చోవాలి. అన్న కొన్ని కుర్చీలు తెప్పించండి, కొన్ని కుర్చీలు వేయండి ఇక్కడ మీడియా వాళ్ళకి. పార్టీ వాళ్ళందరూ బండ మీదైనా కూర్చోవచ్చమ్మా, ఏం నామోషి లేదు. అన్న మీరు పైకి వచ్చేయండి, పైకి వచ్చేయండి, లేకపోతే మెట్ల మీద కూర్చోండి, పైకి వచ్చేయండి. కండువా వేసుకున్న వాళ్ళు పైకి వచ్చేయండి. మీడియా కుర్చీలు వేయండి అమ్మా, కుర్చీలు కుర్చీలు. కార్తీక్ కూడా కుర్చీ ఉంది చూడు, అదటి పంపించు.
కుర్చీలు లేవు మా బయట.
దీని మీద పెట్టు. Put it on this, put it on the dais. అన్న మీడియా వాళ్ళ కుర్చీలు కావాలా? ఉన్నాయా? కుర్చీలు కావాలట. ఎవరున్నారు ఇక్కడ కుర్చీలు అరేంజ్ చేసేవాళ్ళు?
ముబారక్
అరే కొన్ని కుర్చీలు కావాలయ్యా.
ముబారక్ వెనక లేపి తీసుకురా. ఎవరన్నా మనోళ్ళు ఉంటే లేపి తీసుకుని రమ్మా.
Very good, thank you, thank you. కుర్చీలు వస్తున్నాయి. మీడియా వాళ్ళకి మాత్రమే కుర్చీలు వేయండి అమ్మా. అన్న మీడియా వాళ్ళు మొత్తం కుర్చీలలో కూర్చోవాలి. పార్టీ వాళ్ళు ఎవరు నిలబడద్దు. స్టేజ్ మీద కన్నా ఎక్కండి, లేకపోతే కింద కూర్చోండి. ఈ స్టేజ్ పడదు కదా. ఓకే, అక్కడ మీడియా వాళ్ళు నించున్నారు, అక్కడ వేయండి. అక్కడ మీడియా వాళ్ళు అక్కడ నించున్నారయ్యా. అమ్మా ఇది పార్టీ వాళ్ళ కోసం కాదయ్యా. అన్నా ఏం చేస్తున్నాడు ఈయన? కాదని చెప్.
కడప జిల్లాకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు Andhra Pradesh Congress Committee అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, అదేవిధంగా అధికార ప్రతినిధి ముఖ్య అధికార ప్రతినిధి మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారికి, ఇక్కడ చేరవచ్చినటువంటి వివిధ తాలూకా ఇన్ఛార్జీలకు, సీనియర్ నాయకులకు, కిసాన్ రైతు సెల్ అధ్యక్షులు కామన ప్రభాకర్ గారికి, వైస్ ప్రెసిడెంట్ రామకృష్ణారెడ్డి గారికి, చేరవచ్చినటువంటి మహిళా సోదరి సోదరిమణులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, మీడియా వారికి, పోలీస్ వ్యవస్థ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఫిబ్రవరి రెండవ తేదీన ప్రారంభించినటువంటి ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పరిరక్షణ యాత్ర మన నాయకులు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏఐసిసి ఆదేశాల ప్రకారము, రాహుల్ గాంధీ గారు మరియు ఖర్గే వారి ఆదేశాల ప్రకారము రాష్ట్రమంతా తిరగడం జరుగుతూ ఉంది. ఫిబ్రవరి రెండవ తేదీన బండ్లపల్లిలో ప్రారంభించిన యాత్ర ఈరోజు కడపకు చేరుకోవడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఇంతకుముందు మీ అందరికీ చెప్పి ఉన్నాను.
మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పరిరక్షణకు యాత్ర చేస్తున్న వైఎస్ షర్మిల గారికి ఘన స్వాగతం పలుకుతున్న కడప జిల్లా కాంగ్రెస్.
కాబట్టి ఈ ఉపాధి హామీ పథకం అనే చట్టాన్ని కంటిన్యూ చేయడానికి కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుంది. దానికి మీరు సహకరించాలని కోరుకుంటూ.